రాష్ట్ర బడ్జెట్లో దళితులకు కేటాయించవలసిన 3500 కోట్ల రూపాయల నిధులను కోత పెట్టడాన్ని నిరసిస్తూ జమ్మికుంటలో బీజేపీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. ఎస్సీ మోర్చా అధ్యక్షులు కొండేటి శ్రీధర్ బాబు పిలుపు మేరకు జిల్లా ఎస్సీ మోర్చా కార్యదర్శి రాజేష్ ఠాకూర్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. గాంధీ చౌరస్తాలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. రేవంత్ రెడ్డి దళిత వ్యతిరేకి అని ధ్వజమెత్తారు జిల్లా ఎస్సీ మోర్చా కార్యదర్శి రాజేష్ ఠాకూర్. అంబేద్కర్ అభయహస్తం ద్వారా 12 లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి హామీ ఇచ్చి ఇచ్చిన మాటను తప్పిన ఘనత రేవంత్ రెడ్డిది అన్నారు. బడ్జెట్లో కూడా కోత పెట్టడం ద్వారా దళితుల ఆగ్రహానికి గురికాక తప్పదని వార్నింగ్ ఇచ్చారు. రాబోయే రోజుల్లో దళితులంతా ఏకమై కాంగ్రెస్ పార్టీని బొంద పెట్టడం ఖాయమన్నారు. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి దళిత జాతికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
దళితులను మోసం చేసిండు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3500 కోట్ల రూపాయలను మా దళితులకు కేటాయించిన నిధులను కోత పెట్టిండు. దళితుల పక్షాన ఎస్సీ మోర్చా తీవ్రంగా ఖండిస్తుంది. అంబేద్కర్ అభయహస్తం ద్వారా 12 లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇస్తానని మాట ఇచ్చి తప్పిన సీఎం రేవంత్ రెడ్డి నేడు బడ్జెట్లో కూడా కోత పెట్టడం ద్వారా దళితులు ఆగ్రహానికి లోను కాక తప్పదు. రానున్న కాలంలో ఖచ్చితంగా దళితుల కాంగ్రెస్ పార్టీని బొంద పెడతారు. వెంటనే దళితుల జాతికి క్షమాపణ చెప్పాలి. ఎస్సీ మోర్చా పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.